Praise the Lord. Welcome to Mercy Sham YouTube channel.
మనం ఇప్పుడు స్తుతుల ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధికారి, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. కృపలకు పాత్రుడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. మహోన్నతుడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. సర్వ సృష్టిని ఏలుచున్నవాడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. సర్వ సృష్టిని సృజించిన వాడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. మనుషుల జీవవాయువు ఊదినవాడా, నీకు వందనాలు, నీకు వందనాలు. మా మంచి కుమ్మరి, నీకు వందనాలు. మనిషిని రూపించిన వాడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. నీ పోలిక చొప్పున రూపించిన దేవుడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. నిజమైన దేవుడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. నమ్మకమైన వాడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అయా, ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను నాయన. నిన్ను స్తుతించడానికి ప్రభువా, నిన్ను కీర్తించడానికి ఇచ్చిన భాగ్యమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. యేసయ్యా, నీవే మమ్మల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను నాయన. ప్రభువా, మా అక్కర్లన్నీ నీవే తీర్చమని అడుగుచుంటున్నాను నాయన. యేసయ్యా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. అయా, నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచమని అడుగుచుంటున్నాను నాయన. ఎవరైతే ప్రభువా ప్రార్థన సహాయం కోరినారో వారిని అందరినీ నీవే జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను నాయన. యేసయ్యా, ఎందు నిమిత్తం ప్రభువా వారు ఆ ప్రార్థన అవసరతం కోరినారో ప్రభువా, అయ్యా నీవే తీర్చమని అడుగుచుంటున్నాను నాయన. యేసయ్యా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. న్యాయమైన కోరికను తీరుస్తానో ప్రభువా అయా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. న్యాయం ఏందైతే తీర్చమని అడుగుచుంటున్నాను. అయా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తానని సెలవిస్తున్నాను నాయన. వారు ఎంత ఆశతో అడిగినట్లయితే ప్రభు అయా నీవే తీర్చమని అడుగుచుంటున్నాను నాయన. వారి ప్రాణాన్ని తృప్తిపరచమని అడుగుచుంటున్నాను నాయన. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్నారు నాయన, వాళ్ళందరినీ నీవే ముట్టి స్వస్థపరచమని అడుగుచుంటున్నాను నాయన. ప్రభు మమ్మల్ని ఇంతవరకు క్షేమంగా బ్రతికించినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. యేసయ్య వారి నిమిత్తం నీవే జ్ఞాపకం చేసుకొని వారిని నీవే ముట్టి స్వస్థపరచమని అడుగుచున్నాను. గాయపడ్డ హస్తంతో వారిని తాకమని అడుగుచుంటున్నాను నాయన. వారికి పూర్తి స్వస్థత అనుగ్రహించమని అడుగుచుంటున్నాను. రక్షణ లేని వారికి రక్షణను కూడా అనుగ్రహించమని అడుగుచుంటున్నాను నాయన. అవును నాయన ప్రభా, నీ రాకడ సమీపంగా ఉన్నది కాబట్టి ప్రభా మేమందరము నీ కొరకై ప్రభా నీ సువార్త చేయడానికి సహాయం చేయమని అడుగుచుంటున్నాను నాయన. యేసయ్య నీవే మాతో మాట్లాడమని అడుగుచుంటున్నాను నాయన. యేసయ్య ఎప్పుడు ప్రభా ఎల్లప్పుడూ నిన్ను స్తుతించమని అడుగు అంటున్నావు ప్రభా. అయా నాయన కీర్తించమని అంటున్నావు ప్రభా. ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతించు నిన్ను ఘనపరుస్తూ మేము ఉండటానికి సహాయము చేయమని అడుగుచుంటున్నాను నాయన. అయ్యా నువ్వు వచ్చేంత వరకు కూడా నీ కొరకై వేచి ఉండేటట్టు సహాయము చేయమని ఈ చిన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మనం ఇప్పుడు కీర్తనలు చదువుకుందాం.
దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు, వారిని చూచి పండ్లు కొరుకుదురు. వారి కాలము వచ్చుచుండుట ప్రభువు చూచుచున్నాడు, వారిని చూచి ఆయన నవ్వుచున్నాడు. దీనులను దరిద్రులను పడద్రోయుటకై యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి దూసి ఉన్నారు, విల్లెక్కు పెట్టి ఉన్నారు. వారి కత్తి వారి హృదయములోనే దూరును, వారి విండ్లు విరువబడును.
వాక్యము మన హృదయాలలో వర్ధిల్లును గాక. ఆమేన్.
Thank you for watching my videos. Like, share, comment and subscribe to my channel.